రైట్. సో మొత్తానికి సినీ పరిశ్రమకు చెందినటువంటి పెద్దలు, దర్శకులు, ప్రొడ్యూసర్లు, సినిమా నటులు కొంతమంది ఈరోజు ముఖ్యమంత్రిని కలవడం జరిగింది. అల్లు అర్జున్ వివాదం తర్వాత ఈ భేటీయే ఇప్పుడు సంచలనంగా మారింది. సో ఇక్కడతో ఒక కాంప్రమైజేషన్ ధోరణికి వచ్చినట్టేనా? సినీ పరిశ్రమకు ప్రభుత్వానికి మధ్య ఉన్నటువంటి ఏదైతే కొంత గ్యాప్ ఉందో ఆ గ్యాప్ ఈ భేటీతో నిండిందా? ఇక్కడ చాలా అంశాలు తెరపైకి వస్తున్నాయి. అసెంబ్లీ వేదికగా ముఖ్యమంత్రి revanth reddy బెనిఫిట్ షోలు ఉండవు, టికెట్ల పెరుగుదల ఉండదు అంటూ. బట్ ఈరోజు టికెట్ల పెరుగుదల కానీ లేదంటే బెనిఫిట్ షోలు కానీ అసలు మ్యాటరే కాదు, అది చిన్నది, అది చాలా చిన్నది. అంతకంటే పెద్దదాని గురించి చర్చ జరిగింది. Hollywood to Tollywood, Tollywood to Hollywood కాదు, హాలీవుడ్ టు టాలీవుడ్. ఇది ఈరోజు చర్చ సారాంశం. చిన్న మాట అయినా కానీ దీని వెనకాల చాలా పెద్ద కసరత్తు చేయాల్సినటువంటి అవసరం ఉంది. పదిహేను రోజుల్లో మళ్ళీ ముఖ్యమంత్రిని కలుస్తాం. తయారు చేసినటువంటి ప్రపోజల్ అందరి సలహాలు సూచనలు తీసుకొని ఇండస్ట్రీ ఎదుగుదలకు ఏమేం కావాలో అంతా కూడా ముఖ్యమంత్రికి అందిస్తాం ప్రభుత్వానికి. సో ఎఫ్డీసీ చైర్మన్గా ఉన్నాం కాబట్టి ఈ డెవలప్మెంట్ కోసం మేము ఇంకా పనిచేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ప్రసాద్ గారు ప్రసాద్ గారు ఒక సమస్య ఇండస్ట్రీ తరపున సమస్యను చర్చించాలంటే చైర్మన్ is enough. But ఈరోజు ఇండస్ట్రీ మొత్తం కూడా కదిలిపోయింది. సరే, మిగతా కొంతమంది కీలకమైనటువంటి వాళ్ళు రాలేకపోయినా కానీ అఫ్కోర్స్ ఆల్మోస్ట్ ఇండస్ట్రీ పెద్దలంతా కూడా వెళ్ళడం జరిగింది. అందరినీ పిలిపించుకున్నారా? అందరూ సమస్యలు చెప్పుకోవడానికి వెళ్ళారా? ఈ సమస్యలు చెప్పుకోవడానికి ఇదే సరైనటువంటి టైంలా? ఇంకోటి, బెనిఫిట్ షోలకు టికెట్ల పెరుగుదలకు పెంచేది లేదని చెప్పారు. అది చాలా చిన్న విషయం అంటున్నారు, బట్ అదే చాలా పెద్ద విషయం. ఎందుకంటే ఒకప్పట్లాగా ఒక్కడు సినిమా వచ్చినట్టు మృగరాజు సినిమాలు వచ్చినప్పుడు వంద రోజులు ఆడేటువంటి పరిస్థితి లేదు, కలెక్షన్లు వచ్చేటువంటి పరిస్థితి లేదు. మూడు రోజులే సినిమా లైఫ్. ఈ మూడు రోజులకే జీవోలు జారీ చేస్తారు, టికెట్లు రేటు పెంచుకుంటారు. ఈ భేటీని ఎట్లా చూస్తున్నారు?
iNews ప్రేక్షకులకు నమస్కారం అండి. ఈరోజు మనం అంటే allu arjun అదేవిధంగా సంధ్యా థియేటర్ ఎపిసోడ్ని మనం తీసుకుంటే మనం ప్రధానంగా అక్కడ జరిగిన తొక్కిసలాట ఒకే ఒక పాయింట్ని మనం మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది. ఆ తొక్కిసలాటలో ఎవరి ఎవరి తప్పు జరిగింది, ఎవరి ఒప్పు జరిగింది, ఏ కారణాల చేత జరిగింది, ఆ జరిగిన దాన్ని ఏ విధంగా చట్టపరిధిలో శిక్ష అనుభవిస్తారు అనేది కోర్టు అదంతా తేల్చే అవకాశం ఉంది. దీనికి పెద్ద రాద్ధాంతం చేసేసి అది పెద్ద అసలు సమస్యలేవి లేనట్లుగా అసెంబ్లీలో చర్చించాల్సినంత పెద్ద సమస్య ఆ సమస్య కాదు. ఆ కుటుంబానికి నష్టపరిహారం ఇవ్వమని చెప్పేసి డిమాండ్ చేయొచ్చు. అంటే ముఖ్యమంత్రి గారే స్వయంగా ఆ మాట చెప్పొచ్చు, ఏంది మీరు ఇట్లా చేసి ఆ కుటుంబానికి నష్టపరిహారం ఇవ్వరా అని చెప్పేసి అడిగితే సరిపోతుంది. కానీ దాంట్లో అసెంబ్లీలో ప్రవేశపెట్టి దాన్ని పెద్ద చర్చగా మలిచి కోట్లాది మంది ప్రజల సమస్యగా మార్చి వాళ్ళిచ్చిన గ్యారెంటీలను మరిపించే విధంగా మా మాట్లాడమే తప్ప వేరే ఉద్దేశం లేదు revanth reddy గారికి అని చెప్పేసి నేనైతే స్పష్టంగా చెప్పదలుచుకున్నా. నిజంగా ఆ రోజు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న గురుకులాల్లో నలభై రెండు మంది విద్యార్థులు చనిపోయారు. ఇది ప్రధానమైన సమస్య ఈ రాష్ట్రంలో. అదేవిధంగా ధరణి ఒక సమస్యగా మారింది, దీని మీద మేము కొత్త చట్టం తీసుకొస్తాం, కొత్తగా మారుస్తాం అని చెప్పేసి రకరకాలుగా మాట్లాడిన సందర్భంలో మా పార్టీ నుంచి దాని మీద చర్చ పెట్టడానికి సిద్ధమైతే కూడా దాన్ని కాదు కూడదు అని చెప్పేసి పక్కన పెట్టిన సందర్భం. అదేవిధంగా ఈ రేస్ విషయంలో కూడా అరెస్టులు చేస్తాం, అది చేస్తాం, ఇది చేస్తాం అని చెప్పేసి మాట్లాడినప్పుడు దాని మీద కూడా చర్చకు మీరు సిద్ధంగా అండి అని చెప్పేసి అని అంటే ఆ చర్చ కూడా పక్కన పెట్టేసి కేవలం ఈ డైవర్షన్ కోసం మాత్రమే ఈ చర్చను ముందుకు తీసుకురావడం జరిగింది. మీరన్నట్లు ఈరోజు బెనిఫిట్ షోలు పెట్టకూడదు అని అంటే ప్రభుత్వం ఒక ఆలోచన చేసింది. ఎందుకనంటే అది మొత్తం అంతిమంగా ప్రజల మీద భారం పడే అవకాశమే ఉంది. పెద్ద ఎత్తున రెండు మూడు రోజులకు, మూడు నాలుగు రోజులకు లేదా వారం రోజులకు ఒక అంటే రేట్ పెంచడం వలన ఎక్కువ మొత్తంలో ప్రజల మీద భారం పడే అవకాశం ఉంది. అయితే ఇటు సినీ పరిశ్రమకు అదేవిధంగా ఇటు మా ప్రభుత్వానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఏ విధంగా సినీ పరిశ్రమని కూడా గట్టెక్కించాలి, లేదా దాంట్లో మంచి చెడుల్ని మనం ఎట్లా ఆలోచించాల్సి ఆలోచించాలి అని చెప్పేసి ఉండాల్సిన ప్లేస్లో, ఒక బాధ్యతాయుతమైన ప్లేస్లో ఉన్న ఒక ముఖ్యమంత్రి ఒక హీరో గురించి, ఒక ఇండస్ట్రీ గురించి అత్యంత చీప్గా మాట్లాడడం, అదేవిధంగా దాని వాల్యూ తీసే విధంగా మాట్లాడడం, మన ఇండస్ట్రీ ఈరోజు మొత్తం దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా ఒక చర్చనీయాంశంగా మారి మన మన రాష్ట్రంలో నిర్మాణం అవుతున్న సినిమాల గురించి ప్రపంచమంతా మాట్లాడుకుంటున్న స్థితి. ఆ స్థితిని మనం ఒక ప్రభుత్వ బాధ్యతాయుతమైన దాంట్లో ఉన్నప్పుడు మనం దాన్ని ఇంకా దాని ఉన్నతిని ఏ విధంగా పెంచాలని చెప్పేసి అనుకుంటాం.
సో ఇప్పుడు మీరేం చెప్తారు? ఈ ఈ ఈ భేటీ తర్వాత అల్లు అర్జున్ వివాదం ఎక్కడికి ముగిసిపోయిందని భావిస్తున్నారా?
ఎస్, నేను అటే వస్తున్నాను. నేనేమంటున్నానంటే వీటన్నిటిని బేస్ చేసుకొని, అదొక ఘటనని బేస్ చేసుకొని ముఖ్యమంత్రి గారికి ఒక డీల్ కావాలి, అది చిత్ర పరిశ్రమ నుంచి డీల్ కావాలి. ఆ డీలు ఈరోజు వాళ్ళకి ఆర్థిక ఆర్థిక పరమైన సమస్యలు చాలా తీవ్రంగా ఉన్నాయి.
మరి ఇక్కడ ఇక్కడ డీల్ లా కనిపించట్లేదు, ఇది ఒక ఫ్రెండ్షిప్ లాగానే కనిపిస్తుంది కదా.
కానీ పైకి కనపడదు, పైకి కనపడదు.
ఇన్ని రోజుల నుంచి నన్ను పట్టించుకోవట్లేదు, సో ఇప్పుడు ఈ వివాదంతో అయినా కలిసిపోయారు కదా, ఒక పంచాయతీ తెగిపోయింది అనుకోవచ్చు కదా.
ఎస్ ఎస్ పైకి లేదు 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 దీని ఇదంతా ఒట్టి ముచ్చట, బయటకు కనపడే యాక్షన్ మాత్రమే ఇదంతా revanth reddy గారిది. అది అంతర్గతంగా మొత్తం కూడా ఆర్థిక పరమైన లావాదేవీలు, గొడవలు, వాళ్ళకి కావాల్సిన సొమ్ము లేదు కాబట్టి కాంగ్రెస్ పార్టీకి ఈరోజు ఆర్థికం అవసరం. అవునండి, అంత పెద్ద ఇష్యూ జరిగితే మొత్తం నిజంగా అంత పెద్ద ఇష్యూ అయితే
అంత ఆర్థిక అంత ఆర్థిక పరిస్థితులు అవసరం అయితే సినిమా ఇండస్ట్రీలో హీరోల దగ్గర, ప్రొడ్యూసర్ల దగ్గర అంత భారీ మొత్తాలు ఏమి ఉండే కదా, వేల కోట్లు లక్షల కోట్లు అయితే ఉండే కదా.
ఎస్ ఆహా ఇప్పుడు revanth reddy గారికి వాళ్ళ ప్రభుత్వంలో ఉన్న వాళ్ళకి ఏం జరిగిందని అంటే, పుష్ప ఈరోజు పదిహేడు వందల ఐదు వందల ఐదు కోట్ల రూపాయలు సంపాదించింది అని చెప్పేసి వచ్చేటప్పటికేనంటే ఇవి భారీ మొత్తంలో వసూలైనాయి కాబట్టి మా వాటా ఏందనేది కూడా ఉంది ఇక్కడ. ఈ వాటా వాటాలోంచి భాగంగానే అనేక రకాల చర్చలు జరుగుతూ ఉన్నాయి.
అట్లాంటి ట్యాక్సులు ఉంటాయంటారా? పర్సనల్ ట్యాక్సులు?
ఎస్, ట్యాక్సులు ఖచ్చితంగా ఉంటాయి. revanth reddy ట్యాక్స్ లేకుండా ఎట్లా ఉంటుందండి? లేకుండా ఎట్లా ఉంటుంది? లే ఘటనకు అదేవిధంగా సినీ పెద్దలు రావడానికి ఏదన్నా సంబంధం ఉందండి? మనం చిన్నగా మనం చూడండి, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కూడా తొక్కిసలాట జరిగిందండి. ఆ జరిగిన తొక్కిసలాటకు ఎవరికన్నా బాధ్యులను చేశామా? అంటే వచ్చిన క్రౌడ్ని మెయింటైన్ చేయడంలో అది పోలీసు వ్యవస్థ కావచ్చు, లేకపోతే
అట్లా అట్లా ఒకవేళ రావాలనుకుంటే ఇంతకంటే ముందు కూడా భారీ సినిమాలు రిలీజ్ అయినాయి కదా, అందులో కూడా ట్యాక్సులు తీసుకుంటారు కదా, మరి అట్లాంటి టాక్ ఎక్కడ రాలే కదా.
అంత రాలేదు. కానీ ఇప్పుడు ఒక ప్రత్యేకమైన పరిస్థితి ఏర్పడింది. ఇప్పటిదాకా వచ్చిన సినిమాల్లో ఇంత పెద్ద మొత్తంలో వసూలు చేసిన దాంట్లో ఈ సంవత్సర కాలంలో పెద్ద సినిమాలు లేవు. రెండోది, అల్లు అర్జున్ గారు పాపం మర్చిపోయి
ఒకవేళ ఒకవేళ సీఎంకు అంతే అవసరం ఉంటే బెనిఫిట్ షోలను ఎందుకు ఆపేస్తారు? సినిమా టికెట్ల రేట్లను పెంచడానికి ఎందుకు ఆపేస్తారు? సో టికెట్ల రేట్లు పెంచితే వాళ్ళకే లాభం వస్తుంది కదా.
శ్రీకాంత్ గారు ఇవన్నీ ఎలుక ఎలుకను చూపించి అంటే ఏమంటారు, ఎరనే ఎరనేయటం, ఎరను మాత్రం వేసి వేటాడడం అనేది ఇక్కడ జరుగుతూ ఉంది. మీరు చెప్పండి, కూట్లో రాయి తీయలేనోడు ఏట్లో రాయి తీస్తాడా? ఇక్కడ హాలీవుడ్ను, ఇక్కడున్న మన మన చిత్ర పరిశ్రమని డెవలప్ చేయాలనే ఆలోచన లేనోడు హాలీవుడ్ని బాలీవుడ్ని మొత్తం ఇక్కడికి తీసుకొస్తానని చెప్పేసి మాట్లాడడం ఇది హాస్యాస్పదం కాకపోతే ఇంకేందండి? ఇక్కడ ఉన్నదాన్ని మనం ఇంకా ఉన్నత స్థితిలో ఉంచడం కోసం ఏం ప్రయత్నం చేయాలి?
సో ఈరోజు ప్రజలు చూసింది మనం చూసింది అంతా వేరు, ఇంటర్నల్గా వేరు అంటారు.
దీ మనం అంతా చూస్తున్నదంట హై డ్రామా, దీని వెనక పెద్ద ఎత్తున స్కెచ్ ఉందని చెప్పేసి అయితే నేను చెప్పదలుచుకున్నాను.
ఒక్క నిమిషం నరసింహరావు గారు. సో నరసింహరావు గారు, సో బ్యాక్ అండ్ స్టోరీ ఏంటిది? ఓవరాల్గా ప్రజలను పిచ్చోళం చేయొద్దు, జనాలను అపహాస్యం చేయొద్దు. చట్టం తన పని తాను చేసుకుపోతుంది, చట్టానికి ఎవరు చుట్టం గారు. సో అల్లు అర్జున్ కూడా అతీతమేమి కాదు. కానీ ఈ భేటీ తర్వాత ఇది జరగకపోతే వీళ్ళు వీళ్ళు అండర్స్టాండింగ్ రావడం కోసం, వాళ్ళ మధ్యలో ఈగోలు క్లాషెస్ క్లియర్ చేసుకోవడం కోసం ఇంతకాలం ఓ పది రోజుల నుంచి జనాలను పిచ్చోళ్ళం చేస్తున్నారా అన్నటువంటి వాదన కూడా వినిపిస్తుంది.